ఉప్పల్ పీఎస్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని రెడ్డి సంఘం నాయకులు ఫిర్యాదు చేశారు. నిన్న బీసీ సంఘం ఉద్యోగుల సమ్మేళనం రెడ్డి కులాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడిన తీన్మార్ మల్లన్న తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. గౌరవప్రదమైన పదవిలో ఉండి రెడ్డి కులస్తులను కుక్కలతో పోల్చిన తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు తీసుకోవాలని సంఘం నాయకులు డిమాండ్ చేశారు. తీన్మార్ మల్లన్న ప్రతి మీటింగ్లోనే ఇలానే రెడ్డిలను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడని, ఇది ఎట్టి పరిస్థితుల్లో సమ్మతించదగ్గ విషయం కాదని, ఇలా మాట్లాడే వాళ్ళను కాంగ్రెస్ పార్టీ వెంటనే బహిష్కరించాలని డిమాండ్ చేశారు.
బీసీ సంఘ ఉద్యోగుల మీటింగులో తీన్మార్ మల్లన్న గారు కొన్ని అసభ్యమైన పదజాలంతో రెడ్డి సామాజిక వర్గాన్ని దూషిస్తూ మాట్లాడడం జరిగింది. దాని మీద మా రెడ్డి సంఘ సభ్యులందరి మనోభావాలు దెబ్బతినడం వల్ల మేము ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వచ్చి తీన్మార్ మల్లన్న మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ప్రతి మీటింగులో కూడా రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి ఏదో రకంగా కించపరిచే విధంగా మాట్లాడడం ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. ఇలా ఒక గౌరవప్రదమైన పొజిషన్లో ఉన్నాడు, ఒక ఎమ్మెల్సీగా ఉండి ఇలా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పనిచేయాల్సిన వ్యక్తి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం చాలా అభ్యంతరకరం. ఇలా కులాల కుంపట్లు పెట్టడం, మతాల మంటలు పెట్టడం, ప్రాంతాల పంచాయతీలు పెట్టడం ఇలా పార్టీలకు చెల్లింది. ఇవాళ ఒక అంటే టీచర్స్ని కూడా కుక్కలతోని సంబోధించడం ఎంతవరకు కరెక్ట్ అండి? భావి భారత పౌరులను తయారు చేసే టీచర్స్ని కూడా ఎంత అంటే ఎంత అహంకారపూరితంగా మాట్లాడిండు అనేది ఇలా ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించిర్రు. ఇలా రెడ్డి అంటే ఒక్క రెడ్డి తప్పు చేస్తే నువ్వు అంతవరకే విమర్శించు, అంతేగాని టోటల్గా రెడ్డి జాతిని విమర్శించడం ఇది పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. ఇలా రెడ్డిలకు ఓపిక నశించినాడు, ఆయన బయట ఎట్లా తిరుగుతాడని నేను ప్రశ్నిస్తున్నా. ఇలా అంటే పది మందిని దగ్గరకు తీసి ఎంతో మందికి హెల్ప్ చేసిన ఘనత మాకున్నది. ఇలా మమ్మల్ని టార్గెట్ చేసి ఇట్లా మాట్లాడడం చాలా తప్పు. దీని మీద మేము ఉప్పల్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తగు చర్యలు తీసుకుంటామని మాటిచ్చారు.